Hi friends, welcome to Gowri food spices. ఇవాళ వీడియోలో బంగాళదుంపలతో అప్పడాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. కిలో బంగాళదుంపలు ఉడికించుకోండి. పావు కిలో సగ్గుబియ్యం తీసుకుని దోరగా లో ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు నిమిషాలు రంగు మారిపోకుండా వేయించుకున్న తర్వాత మిక్సీలో కానీ మిల్లులో కానీ పిండి పట్టించుకొని జల్లించుకోవాలి. తర్వాత బంగాళదుంపలు చల్లారిన తర్వాత వాటిని పైన తొక్క తీసేసుకొని పప్పు గుత్తితో కానీ లేదంటే ఇలా గ్రేటర్తో కానీ గ్రేట్ చేసుకోండి. లేదు పప్పు గుత్తితో అయితే మెత్తగా ఎక్కడా గడ్డ లేకుండా మెత్తగా పేస్ట్ లాగా మెదిపేసుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా మెదుపుకోండి. మీరు అప్పడాలు చేసుకునేటప్పుడు గడ్డలు ఉంటే అప్పడాలు అనేవి సరిగా రావు. చక్కగా మెదిపేసుకున్న తర్వాత దానిలోకి జీలకర్ర, ఎండుమిర్చి కారం, కారంకి ఎండుమిర్చిని వేయించుకొని పొడి చేసుకోండి. కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి వేసుకోండి. సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, సన్నగా చాప్ చేసిన కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్న తర్వాత సగ్గుబియ్యం పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ యాడ్ చేసుకోండి. మొత్తం వేసుకొని చేసుకోవచ్చండి, కానీ నేనైతే ఇక్కడ తక్కువ సగ్గుబియ్యం వేస్తున్నాను. పిల్లలకి ఆలుతో చేసినవంటే ఏవైనా చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని తక్కువ క్వాంటిటీ సగ్గుబియ్యం వేసాను. మీరు కేజీకి పావు కిలో సగ్గుబియ్యం పొడి మొత్తం వేసేసుకున్నా కానీ కరెక్ట్గా అప్పడాలు అయితే మంచిగా వస్తాయి. అయితే ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ, అయితే తక్కువ యాడ్ చేసినప్పుడు మాత్రం మనం ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి ముద్ద అనేది కాస్త గట్టిగా వచ్చేటట్టుగా తగినంత వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒక పేపర్కి అంటే కవర్ కానీ ఏదైనా బటర్ పేపర్ కానీ తీసుకొని ఆయిల్ గ్రీస్ చేసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకొని ఇలా చేతికి ఆయిల్ అంటించుకొని మనం చేసుకుంటే, ఆయిల్ పెట్టుకొని చేసుకుంటేనే ఎక్కడ అతుక్కోకుండా వస్తాయి. ఈ విధంగా అప్పడాల్లాగా ఒత్తేసుకొని ఎండలో ఆరబెట్టుకోండి. ఎండ లేకపోతే ఫ్యాన్ కిందైనా నీడలో ఆరబెట్టుకోవచ్చండి. ఒక పల్చటి క్లాత్ మీద వేసేసుకోండి. క్లాత్ మీద కన్నా మీరు కవర్ మీద వేసుకుంటే ఈజీగా ఆరిపోతాయి అప్పడాలు. ఎండలో అయితే వన్ డేకి ఈవినింగ్ కల్లా మనకి చక్కగా ఆరిపోతాయి. రెండు మూడు రోజులు మంచి ఎండలో ఎండబెట్టుకున్నారనుకోండి, మంచిగా వడియాలు అయితే అప్పడాలు అయితే రెడీ అయిపోతాయి. ఈ అప్పడాలు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు వీటిని ఇలా స్టిక్స్ లాగా కూడా వేసుకోవచ్చు. పాల కవర్లో వేసుకొని చిన్న నోజిల్ లాగా కట్ చేసుకొని ఇలా పొడవుగా స్టిక్స్ లాగా కూడా వేసుకోవచ్చు. వీటిని అయితే ఎక్కువ ఎండలో బాగా ఆరనివ్వాలి. అప్పడాలు అయితే మీరు నీడలో అయినా సరే చక్కగా ఆరబెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మధ్యాహ్నానికల్లా ఇలా ఒక సైడ్ అయితే చక్కగా ఆరిపోతాయి. ఫ్యాన్ కింద అయినా సరే ఆరిపోతాయండి. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని చక్కగా ఆరిపోయిన తర్వాత ఎండలో రెండు మూడు రోజులు మంచిగా ఎండిపోయిన తర్వాత వేయించేసుకోవటమే. బంగాళదుంపలతో చేసాం కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. మనం రెగ్యులర్గా తినే అప్పడాల కన్నా ఇవి చాలా బాగుంటాయి. మనకి సంవత్సరం అంతా స్టోర్ ఉంటాయి బాగా ఎండిన తర్వాత. మరి మీకు నచ్చితే తప్పక ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.